ఆగో మళ్ళా మోహన్ రావు పటేల్ సార్ ఏగో తానూరు మండలంలోని ముగ్లి గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక బాధిత కుటుంబానికి పరామర్శించి తన వంతుగా ఆర్థిక సాయం చేసి రావడం జరిగింది. ఆగో ఈ ప్రపంచంలో ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు వెళ్ళి సాయం చేసినప్పుడు అబ్బా దేవుడు లెక్క వచ్చి సాయం చేసినావా అని అంటున్నారు కదా, గట్లనే ప్రతి పేదవాడికి అదేవిధంగా కష్టాల్లో ఉన్న వాళ్ళకు మన మోహన్ రావు పటేల్ గారు ఆ దేవుడు పంపించినటువంటి దూతతో సమానంగా కనిపిస్తున్నారన్నమాట. ఎందుకంటే ఈ సమాజంలో ఉన్నటువంటి ఒక వంద ఇరవై కోట్ల మంది జనాలు ఉన్నప్పటికీ సేవ చేయాలన్న జ్ఞానము అదేవిధంగా ఆలోచన కొంతమందికే వస్తుంది. అట్లాంటి దాంట్లో మన మోహన్ రావు పటేల్ గారు మన ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి బడుగు బలైన వర్గాలకు చెందిన ప్రజలు ఎవరికైనా ఆపద వచ్చిందంటే అందరికంటే ముందు వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాల్లో పాలుపంచుకొని వాళ్ళకు పరామర్శించి తన వంతుగా సాయం చేస్తున్నటువంటి గుణం కలిగినటువంటి మహానుభావుడు. అంతేకాకుండా ఈ సమాజంలో పుట్టినందుకు నాకేమొస్తుంది, సేవ చేస్తే నాకేమిస్తారు, నాకు ఏంటి లాభం అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. కానీ నా వంతుగా ఈ భూమి మీద పుట్టినందుకు ప్రతి వ్యక్తికి నేను నా వంతుగా నేను ఉన్నటువంటి జీవితంలో సహాయ సహకారాలు అందించాలన్న ఉద్దేశం మాత్రం మోహన్ రావు పటేల్ గారికి ఉన్నది. మనం చూస్తూనే ఉంటాము, దాదాపు ఒక ఐదు సంవత్సరాల నుంచి మోహన్ రావు పటేల్ గారు ఈ ముదల్ నియోజకవర్గంలో ఎవరికి కష్టం వచ్చినా, ఎవరికి పిడుగుపాటైనా, పాము కాటేసినా, వరద ప్రవాహంలో కొట్టుకపోయినా, ఎవరిదైనా ఇల్లు కాలిపోయినా, ఎవరికైనా యాక్సిడెంట్ జరిగినా అందరికంటే ముందు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి పరామర్శించి తన వంతుగా ఆర్థిక సాయం చేస్తున్నారు. అంతేకాకుండా ఎవరిదైనా ఇల్లు కాలిపోతే నూతనంగా వాళ్ళకి ఇల్లు కూడా నిర్మించిస్తున్నారు. ఇక అంతేకాకుండా ఎవరికైనా విద్యాపరంగా ఎక్కడైనా కాలేజీలలో కావచ్చు, అదేవిధంగా స్కూళ్ళలో కావచ్చు, చదువుకోవడానికి ఇబ్బంది ఉంటే తన వంతుగా ఆర్థిక సాయం చేసి ఆదుకుంటున్నారు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఇటీవలే తానూరు మండలంలోని ముగిలి గ్రామంలో ఉంద్రే కాంతాబాయి భగవాన్ గారి యొక్క ఇల్లు అక్కడ షార్ట్ సర్క్యూట్తో దగ్ధమవడం వల్ల వెంబడి ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి మోహన్ రావు పటేల్ గారు వెళ్ళి వాళ్ళ ఇంటికి పరామర్శించి తన వంతుగా ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన మాజీ జడ్పీటీసీ శివాజీ పటేల్ గారు, మాజీ ఎంపీపీ సుభాష్ పటేల్ గారు, అదేవిధంగా జ్ఞానేశ్వర్, రమేష్, సోమనాథ్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
हमारे मोगली गांव में जो चार पाँच दिन के नीचे अग्नि के दुर्घटनावश घर जला, उस घर के सदस्यों को मिलकर सांत्वना देने को, उनका हिम्मत बांधने के लिए भैंसा से मोहन राव पाटिल प्रजा ट्रस्ट के चेयरमैन आदरणीय मोहन राव जी पाटिल भोसले यहाँ आज हमारे मोगली गांव में आए हुए हैं। ये अग्नि दुर्घटना जिस दिन घटी उसी दिन हमने तहसील को इन माहिती दिए और दूसरे भी प्रजाप्रतिनिधियों को भी बोले, मगर अभी तक हमारे को मिलने के लिए, हमारे को हिम्मत जुटाने के लिए अभी तक कोई भी नहीं आए। मगर हमारे मोहन राव पाटिल प्रजा ट्रस्ट के चेयरमैन, भारतीय जनता पार्टी के प्रदेश कार्यकारिणी के सदस्य श्री माननीय मोहन राव पाटिल जी आज हमारे यहाँ आके जो फूल नहीं फूल की पंखुड़ी समझकर इस कुटुंब को आज एक आर्थिक सहायता बोल के धनराशि का चेक दिए और जो जीवन आवश्यक वस्तुओं का एक किट भी आज उनके तरफ से इस कुटुंब को दिए है। ऐसे ही मोहन राव पटेल प्रजा ट्रस्ट के माध्यम से हमारे मुधोल तालुका के जो भी निर्वाचन क्षेत्र जितने भी गांव हैं, ऐसा अनचाहे जैसा बाढ़, बिजली और अग्नि दुर्घटना में जो भी हताहत होते हुए और जो भी नुकसान होता है, मोहन राव पटेल के निदर्शन में आने के बाद तुरंत ही वहां जाकर उनकी ओर से सहायता प्रदान की जाती है। ऐसे ही कार्य मोहन राव पटेल के हाथ से हमारे तालुके में जो गोर गरीब बच्चों के जो गोर गरीब लोगों के बच्चे सरकारी स्कूल में पढ़ते हैं, उनको शिक्षा के लिए आवश्यक सामग्री और उनको और प्रोत्साहन दिया जाता है। वैसे ही मोहन राव पटेल प्रजा ट्रस्ट के माध्यम से भैंसा में एक बड़ा कोचिंग सेंटर चलाया जाता है मुफ्त में, और बच्चों को जो कॉम्पिटिटिव एग्ज़ाम में जो तैयारी करते हैं उनको मार्गदर्शन करने के लिए वहाँ पे प्राइवेट में टीचर रख के उनको मार्गदर्शन वहाँ पे भैंसा में दिया जाता है। ऐसा मोहन राव पटेल साहब आज हमारे गांव में आके इस कुटुंब को हिम्मत जुटाए, उसके लिए हमारे गांव वालों की तरफ से, हमारी तरफ से पटेल साहब का खूब खूब शुक्रिया। उनके साथ आए हुए मंडल में के सभी पदाधिकारी सभी का भी हमारे मुगली गाँव वासियों की तरफ से तहे दिल से सबका शुक्रिया, धन्यवाद करते हुए मेरे दो शब्द यहाँ पे समाप्त करता हूँ।
బలవంతరావు భగవంతరావు అనే వ్యవసాయ చేసుకుంటున్న రైతుకు గత వారం రోజుల క్రితం అనుకోని విధంగా ఆయన కిచెన్లో షార్ట్ సర్క్యూట్ జరిగి కొంత నష్టం జరిగింది. మరి ఇక్కడున్న గ్రామస్తుల ద్వారా, మీడియా మాధ్యమాల ద్వారా తెలుసుకొని ఈ కుటుంబాన్ని మోహన్ రావు ప్రజా ట్రస్ట్ అండగా ఉంటుందని భరోసా ఇవ్వడానికి ఈరోజు గ్రామస్తుల సమక్షంలో కొంత ఆర్థిక సాయం చేయడం జరిగింది. ప్రజా ట్రస్ట్ అనేది అనుకోని సంఘటన జరిగినప్పుడు నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ వస్తుంది. ఇక ముందు కూడా ఈ కార్యక్రమం అనేది ఎన్ని ఆటంకాలు ఎదురైనా యథావిధిగా కొనసాగుతూ ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి ఇలాంటి సేవ ఎల్లప్పుడూ కొనసాగుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.